అక్కరగా ఉన్నవేవో, వారి జీవితాలలో అవసరాలు ఏమై ఉన్నవో నీవు తండ్రివి కనుక సమస్తమును గుర్తించి వారి పక్షముగా నిలిచి అన్ని సందర్భాల్లో, లోకము విడిచిపెట్టేటువంటి సమయము కొన్ని సందర్భాల్లో, కానీ నువ్వు అన్ని సందర్భాల్లో అండగా ఉండేటువంటి తండ్రి దేవుడవు కనుకనే మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉన్నాను. పరిశుద్ధుడా, ఈ ఉపవాస విన్నపాలను పరిచర్య పక్షముగా ఆశీర్వాదకరముగా మార్చమని, ఈ పరిచర్యకి ఈ స్థలమును మీ పేరట స్థిరపరచమని మరొక మారు పరలోకపు తండ్రి ఈ విన్నపాలన్నిటినీ మీ కృపలో దీవెనకరంగా మార్చి సమస్త ఘనతను మీకు చెల్లించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.